హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే దసరా షాపింగ్ అండి. ఇంకా షాపింగ్ అంటే అబ్బా ఫుల్ అంటే ఫుల్ టైర్డ్ అయిపోయానండి. మార్నింగ్ వెళ్ళాను, ఇప్పుడు ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా షాపింగ్ ఏమో కానీ తిరిగి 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 కాళ్ళన్నీ నొప్పి వచ్చేసాయండి. ఇంకెలాగో అలాగో షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది దసరా షాపింగ్. మీరు కంప్లీట్ అయిందో లేదో కామెంట్ చేయండి. ఇంకా దసరా అంటేనే ఫుల్ ఫుల్ ఇంకెన్ని రోజులు ఉందండి, దసరా దగ్గర వచ్చేసింది కదా. ఆల్మోస్ట్ అందరు దసరా షాపింగ్ అయితే చేసేస్తున్నారు. అందుకేనేమో ఇంకా ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా నేను కూడా షాపింగ్ అయితే చేసేసాను. ఏమేమి తీసుకున్నానో చూపించేస్తాను. చూసారు కదా, ఇవైతే పువ్వులండి. ఇంకెప్పుడైనా పండగలప్పుడు పువ్వులు దొరకకుంటే ఇవి పెట్టడానికి యూజ్ అవుతాయని ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇవైతే తీసుకున్నాను. కానీ ఇవి ప్లాస్టిక్ కదా, ప్లాస్టిక్ అయితే వాడనండి, ఎప్పుడైనా అవసరం వస్తాయని తీసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి కళ్ళద్దాలు మా పిల్లలిద్దరికీ చెరొకటైతే తీసుకున్నాను, చాలా రోజుల నుంచి అడుగుతున్నారని. ఇంకా ఇవైతే వాచెస్ ఇద్దరికి. ఇదైతే స్పైడర్ మ్యాన్ వాచ్ అండి. ఇందులో లైట్ కూడా వస్తుంది. ఇలా రౌండ్ ఇది ఓపెన్ చేస్తే టైం తెలుస్తుంది, ఇలా ప్రెస్ చేస్తే లైట్లు వచ్చేస్తున్నాయి. ఇంక ఇవైతే స్పైడర్ మ్యాన్ వాచ్ ఒకటి. ఇంక ఇది ఇంకో వాచ్ అండి. ఇదైతే ఇది ఇంకో స్పైడర్ మ్యాన్ బ్లాకు. ఇదేంటంటే ఇందులో వాటర్ చిన్న చిన్న బాల్స్ ఉన్నాయి. ఇవి ఇలా తిప్పితే అలా వెళ్తాయి. ఇది కూడా క్యాప్ ఓపెన్ చేసుకుంటే టైం అయితే కనిపించేస్తుంది. ఈ రెండు వాచ్లు అయితే మా పిల్లలిద్దరికైతే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గాజులు, స్టిక్కర్లు, చిల్లర సామాన్లు అండి. ఇవి చిల్లర చిల్లర అయితే ఐటమ్స్ తీసుకున్నాను. ఓపిక అయితే లేదండి ఓపెన్ చేసి చూడడానికి. ఇంకేమేమి తీసుకొచ్చానో జస్ట్ అలా చూపించేస్తున్నాను. చాలా అంటే చాలా ఓపెన్ చేసి ఫోల్డ్ చేసి మళ్ళీ కవర్లో పెట్టి లోపల పెట్టాలంటే ఓపిక అయితే లేదండి. ఇంక ఇవి వచ్చేసి అయితే డ్రెస్సెస్ అండి. ఇవి ఒక ఫోర్ అయితే తీసుకున్నాను డైలీ వేర్కి. ఇంకా నైటీలు కూడా తీసేసుకున్నానండి. ఇంక ఇప్పుడైతే శారీస్ అండి నాకు ఇవి దసరా షా శారీ. ఇంక ఇవైతే మా ఆయనకి, పిల్లలిద్దరికైతే బట్టలు.
జనాలు అయితే ఫుల్ అంటే ఫుల్ ఉన్నారు కాబట్టి ఎక్కడైతే వీడియో అయితే తీయలేదండి. ఇంకెంతేనండి మా షాపింగ్. ఇంకా మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీరు సపోర్ట్ చేస్తేనే నేనైతే ముందుకు వెళ్ళగలుగుతానండి. ఇంకేదో మాకు ఉన్న దాంట్లో మేమైతే తెచ్చుకున్నామండి షాపింగ్ అయితే. బాయ్.